Hello hi friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. మనం ఇప్పుడు వినబోతున్న కథ పేరు సఖి దరిచేరరావా. ఇప్పుడు పార్ట్ వన్ చూసేద్దాం. ఒక ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి ఒంటరిగా కూర్చొని అక్కడే పక్కగా ఆడుకుంటున్న వాళ్ళ క్లాస్మేట్స్ వైపుకి బాధగా చూస్తున్నాడు. అతని పేరు హర్ష. హర్ష చాలా బాగా చదువుతాడు, మంచి స్వభావం కలవాడు. కానీ అతనికి ఉన్న ఒకే ఒక్క లోపం అతను నల్లగా ఉండడమే. అందువల్లే అతన్ని ఎవ్వరూ వాళ్ళ గ్యాంగ్లో కలవనివ్వరు. ఎవ్వరూ హర్షతో ఆడుకోవడానికి కూడా ఇష్టపడరు. అందువల్లే హర్ష చాలా డల్ అయిపోయాడు, చదువులో కూడా వెనుకబడిపోయాడు. అప్పుడప్పుడు అతనికి అసలు స్కూల్కే రాకూడదు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. కానీ అతను ముందే వాళ్ళ అమ్మకి బాగా చదువుకొని పెద్దయ్యాక డాక్టర్ అవుతా అని మాట ఇస్తాడు. ఆ మాట కోసమే, వాళ్ళ అమ్మ కోసం వాళ్ళ వెటకారపు మాటల్ని భరిస్తూ రోజు స్కూల్కి వస్తున్నాడు. అలా కొన్ని రోజులకి వేసవి సెలవులు వచ్చి వెళ్తాయి. హర్ష కూడా సెవెంత్ క్లాస్కి వస్తాడు. అప్పుడు కూడా ఎవ్వరూ తనతో సరిగ్గా మాట్లాడరు. స్వీటీ వాళ్ళ నాన్నకి ట్రాన్స్ఫర్ అవ్వడంతో ఈ ఇయర్ హర్ష చదువుతున్న అదే స్కూల్లో జాయిన్ అవుతుంది. తను చాలా అల్లరి పిల్ల అండ్ అందరితో తొందరగా కలిసిపోయే వ్యక్తిత్వం గల అమ్మాయి. స్వీటీ అదే రోజు కొత్తగా ఆ స్కూల్కి రావడం, అందుకే తనని వాళ్ళ నాన్నగారే వచ్చి స్కూల్లో దింపేసి వెళ్తారు. స్వీటీ అలా లోపలికి వెళ్తూ ఒక అమ్మాయిని ఇక్కడ సెవెంత్ క్లాస్ రూమ్ ఎటువైపు అని అడుగుతుంది. ఆ అమ్మాయి, హో నువ్వు కొత్తగా జాయిన్ అయ్యావా, నేను కూడా సెవెంత్ క్లాస్నే, నా పేరు శృతి అని చెబుతుంది. అవునా అని చాలా ఎగ్జైట్ అవుతూ నా పేరు స్వీటీ అని చెబుతుంది. అలా ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకున్నాక ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ క్లాస్ రూమ్ వైపుకి వెళ్తారు. లోపలికి వెళ్ళాక అందరూ వచ్చి తనని విష్ చేస్తుంటే అందరికీ చిన్న చిరునవ్వుతో సమాధానమిస్తూ తిరిగి విష్ చేస్తుంది స్వీటీ. అలా అందరూ వచ్చి పలకరిస్తున్న ఒక్కరు మాత్రం ఏం పట్టనట్టు ఒక పక్కగా కూర్చుని వీళ్ళని చూస్తూ ఉన్నాడు. అది గమనించిన స్వీటీ అందరినీ పలకరించడం అయ్యాక అతని దగ్గరికి వెళ్ళి హాయ్, నా పేరు స్వీటీ అని చెయ్యి ముందుకు చాచుతుంది, షేక్ హ్యాండ్ కోసం అన్నట్టుగా. అది చూసిన అతను నమ్మలేనట్టుగా తనని చూస్తూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ క్లాస్ రూమ్లో తన్ని అసలు ఎవరు పట్టించుకోరు. అలాంటిది ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చి తనతో మాట్లాడడంతో అలానే బిగుసుకుపోయాడు. హలో నిన్నే, నీ పేరు ఏంటి అని మళ్ళీ అడుగుతుంది స్వీటీ. దానితో ఈ లోకంలోకి వచ్చిన హర్ష, హర్ష హర్ష నా పేరు అని ఆమె చేతిని అందుకుంటాడు. అప్పుడు మళ్ళీ స్వీటీనే మాట్లాడుతూ, అవును క్లాస్లో అందరు నన్ను విష్ చేశారు, మరి నువ్వు ఒక్కడివే మాత్రం ఎందుకని విష్ చేయకుండా ఉండిపోయావు అని అడుగుతుంది. అంటే అది నువ్వు నాతో మాట్లాడతావని తెలియక అని సమాధానం ఇస్తాడు హర్ష. అంటే నువ్వేమనుకుంటున్నావు, నేను నీతో మాట్లాడను అనినా, అసలు ఎందుకు అలా అనుకుంటున్నావు అని తను అంటూ ఉండగానే క్లాస్లోకి టీచర్ రావడంతో అందరూ సైలెంట్గా కూర్చొని క్లాస్ వింటారు.
ఆ రోజు తర్వాత రోజు స్కూల్కి రాగానే స్వీటీ వెళ్ళి హర్షాను పలకరిస్తూ ఉండేది. హర్ష కూడా స్వీటీ తనతో మాట్లాడడం, ఆడుకోవడంతో చాలా హ్యాపీగా ఉండేవాడు. అప్పటి నుండి హర్ష స్వీటీల మధ్య స్నేహం పెరుగుతూ వచ్చింది. హర్ష రోజు స్వీటీ కోసం చాక్లెట్స్ తీసుకొస్తూ ఉండేవాడు. ఎప్పుడైనా పొరపాటున చాక్లెట్స్ ఇవ్వకపోతే స్వీటీ అరిచి గోల చేసి మరీ అలిగి కూర్చుండేది. వారి మధ్య స్నేహం అంత బలపడింది. వారి మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండేవి కావు. ఎప్పుడూ ఇద్దరు అలా కబుర్లు చెప్పుకుంటూ గొడవలు పడుతూ గడిపేవారు. ఇప్పుడు వాళ్ళ క్లాస్ వాళ్ళు కూడా హర్షతో బాగానే మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా ఎవరైనా హర్షాని ఇన్సల్ట్ చేసినట్లు మాట్లాడినా మన స్వీటీ పాప రౌడీ అవతారం ఎత్తి అందరితో చెడుగుడు ఆడేసేది. ఆ భయంతోనే అందరూ హర్షతో నార్మల్గా ఉండేవారు. అలా అలా వాళ్ళ స్కూల్ డేస్ అయిపోయాయి. వాళ్ళు ఇప్పుడు కాలేజీలోకి అడుగుపెట్టారు. హర్షాలో కూడా స్వీటీ పైన ఉన్న స్నేహం ప్రేమగా మారుతూ వచ్చింది. కానీ ఆ విషయం స్వీటీతో చెప్పే ధైర్యం చేయలేదు. హర్ష ఆ ఫీలింగ్స్ అన్నీ తనలోనే దాచుకొని స్వీటీతో ఎప్పటిలాగా నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. కానీ అప్పుడప్పుడు మాత్రం మనసు మాట వినను అంటూ మారం చేస్తూనే ఉంది. స్వీటీ మాత్రం హర్షతో ఎప్పటిలాగే ఫ్రెండ్లీగా ఉంటుంది. తనకు ఏం కావాలి అన్నా, ఏం ప్రాబ్లం వచ్చినా సరే హర్షతోనే పంచుకుంటుంది. స్వీటీ ఇంట్లో వాళ్ళు కూడా హర్షాని బాగా చూస్తారు. స్వీటీ కూడా హర్ష వాళ్ళ ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటుంది. హర్ష వాళ్ళ అమ్మ తన చిన్నప్పుడే చనిపోయింది. అతనికి ఫ్యామిలీ అంటే అది వాళ్ళ నాన్న, చెల్లి మాత్రమే. హర్ష వాళ్ళ చెల్లి వర్షిణి. తను వాళ్ళ అమ్మల మంచి కలర్తో ఉంటుంది. వర్షిణి ఎప్పుడు స్వీటీని వదిన అని పిలుస్తూ ఉండేది. అలా ఇద్దరి మధ్య స్నేహం రెండు కుటుంబాల మధ్య స్నేహంగా మారిపోయింది. అలా కొన్ని రోజులకి వాళ్ళ ఇంటర్ అయిపోయి మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు హర్ష. స్వీటీ మాత్రం హయ్యర్ స్టడీస్ కోసమని ఫారెన్ వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్న ఇద్దరు ఇప్పుడే మొదటిసారి హయ్యర్ స్టడీస్ కోసమని అలా దూరంగా ఉండవలసి వస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? దూరంగా ఉన్న ఇద్దరు వారికి ఒకరంటే ఒకరికి ఇష్టమని తెలుసుకొని కలిసిపోతారా, లేదా వాళ్ళ లైఫ్లోకి థర్డ్ పర్సన్ ఎంట్రీ ఇస్తారా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for listening all. Bye bye. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.